నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో మిలాదున్ నబీ వేడుకల్లో భాగంగా భారీ సద్భావన బైక్ ర్యాలీని ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. వైసీపీ మాజీ ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డిపై మండిపాటు, నోరు అదుపులో పెట్టుకో, K C canal project committee chairman Bannuru Ramalinga Reddy. Nandyal ఉపాధ్యాయులు విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను అందించాలని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్. జమాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీ మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రపై సిరత్ quiz talent test Zaman foundation సభ్యులు వెల్లడి. ఎరువుల కొరత, సాగునీరు అందక రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ప్రభుత్వం రైతన్నలను ఆదుకోవాలి. ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, వైసీపీ నేతలు. నంద్యాల పదకొండవ వార్డులో ప్రజలకు అందుబాటులో ఉండాలని వార్డు ఇన్ఛార్జి షేక్ కట్టెల అఫ్జల్ బాషా మధ్యలో టీడీపీ పార్టీ కార్యాలయం ప్రారంభించిన ఎమ్మెల్యే ఫిరోజ్.
గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.